ఈ మధ్య కాలంలో మనకి ఎక్కువగా వాట్సాప్ లో మెసేజ్లు వస్తుంటాయి. మన పెళ్లి పత్రికలు ఏమైనా వస్తే పెళ్లి పత్రికలు పంపిస్తుంటారు మన ఫ్రెండ్స్ కూడా. ఈ మధ్య మనం వెళ్ళి పిలవలేము కదా అని కొద్ది ఫోన్ చేసి చెప్తుంటారు. పర్సనల్ కొన్ని కార్డ్స్ ఇస్తారు, ఇంకో కొన్ని కార్డ్స్ వాట్సాప్ ద్వారా పంపిస్తుంటారు. పత్రికల ద్వారా మనకు వాట్సాప్ పంపిస్తారు. వాట్సాప్ ఏం చేసినా పెళ్లి పత్రికలు మనం పెళ్లి పత్రికనే కదా అని మనము జస్ట్ అది ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేస్తే అక్కడ ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మన ఫోన్ హ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మన జనరల్ ఏమంటే మన ఫ్రెండ్స్ ఉంటారు, మన నంబర్ సేవ్ అయి ఉండదు, వాళ్ళ నంబర్ నా దగ్గర సేవ్ అయి ఉండదు అని మన పెళ్లి పత్రిక ఏదో ఫ్రెండ్ పంపించుంటారు, మనం ఓపెన్ చేస్తాం. కాకపోతే అక్కడ ఆ వీడియోలో కానీ అక్కడ కానీ ఒక లింక్ ఓపెన్ అయ్యి మనం ఫోన్ లో ఉండే డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ మధ్య లేటెస్ట్ ట్రెండ్ నడుస్తుంది మ్యారేజ్ కార్డు. సరే, అది పెట్టుకోవాలి. సార్ చెప్పినట్టు ఇలా సెక్యూరిటీ ఫీచర్స్ ఎప్పుడు ఎనేబుల్ చేసి ఉండాలి. ఇది చేస్తున్నా సార్. ఈ పెళ్లి కార్డుల గురించి మరి ఈ మధ్యన కొత్తగా వస్తుంది, నేను వినలేదు. కాకపోతే మనకు ఇట్లా కార్డ్స్ ఇందాక సార్ చెప్పినట్టుగా మనకు ఇట్లా మీకు పిల్లలు అరెస్ట్ అయినారని, లేదంటే మీ పిల్లలు యాక్సిడెంట్ జరిగిందని కానీ అట్లా చెప్పి మోసాలు చేసి ట్రై చేశారు. ఈ మధ్యనే మన క్లాక్ టవర్ బ్రాంచ్ లో ఇలా జరిగింది. వాళ్ళు 4,20,000 రూపాయలు మాకు ఆర్టీజీఎస్ చేయండి, అప్పుడు మేము వాళ్ళను వదులుతామని చెప్పారు. లక్కీగా అక్కడ ఉన్న క్లర్క్ కొంచెం గుర్తించి ఈయన ఏదో గాబరా పడుతున్నాడు, పెద్ద ఆయన వచ్చాడు, ఎప్పుడు ఇంత అమౌంట్ తీయలేదు, ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేయలేదు, కొత్తగా వచ్చాడు, ఇంతగానో మనం ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేయలేదు ఈ మధ్య కాలంలో, ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు ఆయన చెప్పడానికి ఫస్ట్ భయపడ్డాడు. భయపడి ఫోన్ లో ఒక వీడియో కాల్ అనేది ఆన్ అయి ఉంది, ఆయన జేబులో పెట్టుకున్నాడు, కెమెరా ఏమో బ్యాంక్ స్టాఫ్ వైపు చూపిస్తుంది. అంటే అక్కడ వాడు విదేశాల్లో ఉన్నవాడు ఇక్కడ ఎక్కడికి వెళ్ళాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, బ్యాంకుకే వెళ్ళాడు, ఇంకెవరితో మాట్లాడాడు, అవన్నీ చెక్ చేస్తున్నాడు. ఆయన గాబరా పడుకుంటే ఒక్కొక్కటి రెండు సార్లు ఏమంటే ఫోన్ వైపు చూపిస్తే మేనేజర్ ఆయన డౌట్ వచ్చి ఇదేదో మోసం చేస్తున్నాను, ఆమె చిన్న పేపర్ మీద రాసి మీరేం కంగారు పడకండి, ఇది ఫ్రాడ్ కాల్, మీరు దయచేసి దీని గురించి వరి అవ్వకండి, నేను కావాలని కేవైసీ అప్డేట్ చేస్తున్నానని చెప్పి ఆమె కొద్దిగా డిలే చేసింది. డిలే చేసేసి ఏం చేసిందంటే మీకు ఇంకా టైం పడుతుంది, మీ అకౌంట్ బ్లాక్ అయింది, కేవైసీ అప్డేట్ చేసిన ఒక రోజు తర్వాతనే పైసలు వాపసు పంపగలుగుతామని చెప్పేసి మేము కేవైసీ అప్డేట్ చేసాం, తర్వాత రెండు నన్ను వెనక్కి పోతుంది. అట్లా చాలా మోసాలు అనేవి చేస్తూనే ఈ మధ్య కాలంలో ఇక్కడ జరిగినాయి. హైదరాబాద్ లో కూడా 9 లక్షల రూపాయలు ఒకరు ట్రాన్స్ఫర్ చేయాలని ట్రై చేశారు. ఈ మధ్య కాలంలో సార్ చెప్పినట్టు ఒక 46 లక్షల రూపాయలు ఒక్కటేసారి ట్రాన్స్ఫర్ చేయాలని చేస్తే బ్యాంక్ మేనేజర్ గారు గుర్తించి ఈ 46 లక్షల రూపాయలు ఇంత పెద్ద అమౌంట్ మీరు ఎందుకు పంపాలని అనుకుంటున్నారు అంటే ఇట్లా నాకు కాల్ వచ్చిందని ఆయన కాల్ చూపిస్తుంది. ఇది డిజిటల్ అరెస్ట్ చేయడమా, ఇది ఫ్రాడ్, దయచేసి ఇట్లా చేయకండి, పోలీసులు పిలిపించి ఆ ఫ్రాడ్ ను ఆపడం జరిగింది.
Hello.
Hi ma'am, we are calling from Tata Consultancy. This call is to inform you that you have Selected for our company in
Yes. Joining date ఎప్పుడు?
Next 3 days లో మీరు అక్కడ రిపోర్ట్ చేయాలి మ్యామ్.
3-4 డేస్లో అంటే ఎలా sir?
It's urgent requirement ma'am. మీరు రేపు రిపోర్ట్ చేయకపోతే you might lose the job.
Sir sir అలా చెప్పకండి, నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్.
Ticket, flight tickets మేము చూసుకుంటాం మ్యామ్. మీరు ఇమీడియట్ గా 2 lakhs pay చేయండి.
నేను వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తాను సార్.
ఆన్లైన్ జాబ్ పోర్టల్లో మీ రెజ్యూమే సెలెక్ట్ అయింది, యుఎస్ యూకేలో జాబ్ ఇస్తాము, తొందరగా డబ్బు పంపండి, లేదంటే మీ ప్రొఫైల్ రిజెక్ట్ అయిపోతుంది అనగానే తొందరపడి డబ్బులు పంపించకండి. ఒక్కసారి ఆలోచించండి. మీకు జాబ్ ఇచ్చేవాడికి మీ టాలెంట్ కావాలి కానీ మీ డబ్బులు కాదు. ఎవరో తెలియని వాళ్ళని గుడ్డిగా నమ్మి మోసపోకండి. సైబర్ నేరగాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి.